ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 300 సంవత్సరాల తర్వాత ఒకసారి వచ్చేటటువంటి చంద్రమంగళ యోగం కారణంగా 33 కోట్ల మంది దేవతలు తులారాశి వారి యొక్క జీవితంలో పెద్ద అద్భుతాన్నైతే చూపించబోతున్నారు. అయితే ఈ చంద్రమంగళ యోగం ఏ విధంగా ఏర్పడుతుంది? ఈ చంద్రమంగళ యోగం కారణంగా తులారాశి వారి యొక్క జాతకంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ప్రతి క్షణం కూడా గ్రహాల్లో మార్పులు అనేవి, అంటే వాటి కక్షల్లో వాటి యొక్క గమనంలో మార్పు అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. ఖగోళ శాస్త్రంలో దీని గురించి పూర్తిగా వివరించడం జరుగుతుంది. కొన్ని గ్రహాలు 2.5 రోజులకి ఒకసారి తమ గమనాన్ని మార్చుకుంటే, కొన్ని నెలకి ఒకసారి, కొన్ని సంవత్సరాలకి ఒకసారి, ఈ విధంగా గ్రహాల గమనం మాత్రం సర్వసాధారణంగా జరిగేటటువంటి ప్రక్రియ. ఈ యొక్క ప్రక్రియ అంటే ఈ యొక్క గ్రహాల గమనంలో మార్పు అనేది ద్వాదశ రాశుల వారిపై, అంటే 12 రాశుల వారిపై వారి వారి గుర్తులను బట్టి ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే ఈ యొక్క గ్రహాల గమనం అనేది కొన్ని రాశులకి అనుకూల ఫలితాన్ని ఒక సమయంలో ఇస్తే, అదే సమయంలో కొన్ని రాశుల వారికి ఆ గ్రహాల గమనంలో మార్పు అనేది ప్రతికూల ఫలితాన్ని అందిస్తుంది. ఈ విధంగా నిరంతరం ఈ విధంగా జరిగేటటువంటి ప్రక్రియలో తరచుగా జరిగేటటువంటి గ్రహ స్థితిగతులు ఈ 12 రాశుల వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులను తీసుకుని వస్తాయి. కొన్ని రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటే, కొన్ని రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలైతే కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా చంద్రమంగళ యోగం అనేది ఈ సంవత్సరంలో ఏర్పడబోతుంది. అంటే చంద్రమంగళ యోగం అనేది ఈ సంవత్సరంలో అంటే 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినం రోజు ఏర్పడబోతుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. ఈ పర్వదినం రోజునే మకర రాశిలో చంద్రుడు కుజుడితో కలయిక జరపబోతున్నాడు. అంటే కుజుడు అంటే మంగళుడు అని మనకు తెలుసు. అయితే ఈ చంద్రుడు కుజుడు కలయిక మకర రాశిలో జరగటం మూలంగా ఈ రెండు గ్రహాల కలయికనే చంద్రమంగళ యోగంగా వివరించడం జరుగుతుంది. ఈ యోగం అనేది చాలా అరుదుగా జరిగేటటువంటి ప్రక్రియ. అంటే రాజయోగం, మహారాజయోగం ఇలా ఏ విధంగా అయితే ఉంటాయో చంద్రమంగళ యోగం అనేది మాత్రం చాలా అరుదుగా జరిగేటటువంటి ప్రక్రియ. అయితే ఇదే సమయంలో కుంభరాశి నుండి శని భగవానుడు సూర్యుడితో అలాగే శుక్రుడితో కలయిక జరపబోతున్నాడు. ఈ విధంగా 3 గ్రహాల కలయిక అనేది కూడా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. 300 సంవత్సరాల తర్వాత ఒకసారి ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఈ 3 గ్రహాల కలయిక అనేది ఖచ్చితంగా కొన్ని రాశుల వారిపై అనుకూల, కొన్ని రాశుల వారిపై ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఈ చంద్రమంగళ యోగం కారణంగా అద్భుతమైతే జరగబోతుంది. 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం మీకు లభించబోతుంది. ఈ చంద్రమంగళ యోగం కారణంగా మీ యొక్క జీవితంలో అనుకున్న లక్ష్యాలను మీరు రీచ్ కాగలుగుతారు. అయితే ఏదైతే సాధించాలని చాలా కాలంగా మీరు కలలు కంటూ వస్తున్నారో అది సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక పెద్ద అద్భుతం మీ యొక్క జీవితంలో జరగబోతుంది. అంటే చిన్న చిన్న ఫలితాలు అనేవి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటూ ఉంటాయి. అయితే కీర్తి ప్రతిష్టలు పెరిగేటటువంటి ఒక అరుదైన అవకాశాన్ని మీరు పొందుకునే పరిస్థితి 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో చంద్రమంగళ యోగం కారణంగా జరగబోతుందని చెప్పుకోవాలి. ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు సొంతం చేసుకుంటారు. అంటే ఒకేసారి వందల మంది, వేల మంది, లక్షల మంది మీ గురించి, మీ పేరు ప్రఖ్యాతల గురించి చాలా గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి మీరు ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. అటువంటి మహాయోగం ఈ సమయంలో మీకు రాబోతుంది. దీనికి కారణం ఈ చంద్రమంగళ యోగం. అంటే ఈ యొక్క మార్చి 26వ తేదీన వస్తున్నటువంటి మహాశివరాత్రి పర్వదినం రోజు ఏర్పడబోతున్నటువంటి ఈ చంద్రమంగళ యోగం కారణంగానే మీ యొక్క జీవితంలో ఇటువంటి అద్భుతమైన ఫలితాన్నైతే మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అంటే ఇదివరకు మీరు ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి చాలాసార్లు ప్రయత్నం చేశారు, కానీ ఆ ప్రయత్నాలు ఎప్పుడూ కూడా ఫలించలేదు. ఈ సమయంలో ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ఆదాయ మార్గాలు కూడా మీకు పెరుగుతాయి. అంటే అంతకు ముందు కేవలం ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా చాలీ చాలని డబ్బులతో మీ యొక్క జీవనం సాగుతూ ఉన్నట్లయితే ఇప్పుడు అధికంగా ధనాన్ని సంపాదించే ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు వస్తుంది. అందుకే దీన్ని లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే ఆ విధంగా మీ యొక్క జీవితంలో ఇదివరకు మీ యొక్క లైఫ్కి, ఇక ముందు మీ యొక్క లైఫ్కి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతుంది. దీనికి కారణం 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. మీరు చేసినటువంటి దాన ధర్మాల ఫలితం కావచ్చు, మీరు చేసినటువంటి పూజలు వ్రతాల ఫలితం కావచ్చు, అలాగే దానికి తోడు చంద్రమంగళ యోగ ఫలితం కూడా మీ యొక్క జీవితంలో అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. కాబట్టి అనుకున్న లక్ష్యాలను అనుకున్న సమయానికి మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు. అద్భుతమైన అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. అంటే వ్యాపారపరమైన అవకాశాలు కావచ్చు, ఉద్యోగపరమైన అవకాశాలు కావచ్చు, మీ యొక్క లైఫ్లో ఇంకా ఏ అవకాశాల కోసమైతే మీరు పడిగాపులు కాస్తున్నారో, మీరు ఎదురు చూస్తున్నారో ఆ అవకాశాలు మీరు అందిపుచ్చుకుంటారు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అని కోరిక కలిగి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉన్నట్లయితే ఆ ఆటంకాలు అన్నీ కూడా ఇప్పుడు క్లియర్ కాబోతున్నాయి. మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. అక్కడ మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వందల మంది, వేల మంది మీ గురించి, మీ పేరు ప్రఖ్యాతల గురించి గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి కూడా మీరు ఎదగబోతున్నారు. అలాగే వివాహం విషయంలో కూడా ఇదివరకు ఆటంకాలు వస్తూ ఉన్నట్లయితే ఆ ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. వివాహ సంబంధాల విషయంలో మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ మీ యొక్క లైఫ్లోకి వస్తారు. అంటే ఈ విధంగా మా యొక్క లైఫ్ పార్ట్నర్ ఉండాలి అంటే మాకు ఇటువంటి రిక్వైర్మెంట్స్తో భాగస్వామి కావాలని మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోగలుగుతారు. ఈ విధంగా మీరు కోరుకున్న కోరిక అంటే బలమైన కోరిక ఏదైతే ఉందో అది నెరవేరే అవకాశాలు ఈ తులారాశి వారి యొక్క జీవితంలో ఈ యొక్క చంద్రమంగళ యోగం తర్వాత ఏర్పడబోతున్నాయి. ఈ చంద్రమంగళ యోగం కారణంగా మీరు ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, మీ పేరు ప్రఖ్యాతలు, కీర్తి, పరువు ఖచ్చితంగా పెరుగుతుంది. సంఘంలో అందరూ గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి మీరు ఎదుగుతారు. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు అకస్మాత్తుగా రాజకీయ అధికారాన్ని కూడా చేజిక్కించుకోగలుగుతారు. ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి విముక్తి లభిస్తుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందుకోవటం, ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల రావటం, అలాగే కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు రావటం, ఈ విధంగా మీ యొక్క లైఫ్లో అద్భుతమైన ఫలితాలనైతే ఈ చంద్రమంగళ యోగం కారణంగా తులారాశి వ్యక్తులు ఖచ్చితంగా చూస్తారు. అయితే మరిన్ని శుభ ఫలితాల కోసం తులారాశి వారు శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే మీకు వీలైతే మహాశివరాత్రి రోజు ఆరోగ్యం సహకరిస్తే కనుక ఉపవాసం ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినం తర్వాత కూడా ప్రతి సోమవారం రోజు శివుడికి అభిషేకం చేయించడం ద్వారా మీరు అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవదేవతల యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా మీకు దక్కుతుంది. చూశారు కదండి, 2025 ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినం రోజు ఏ విధంగా చంద్రమంగళ యోగం ఏర్పడబోతుంది, ఈ చంద్రమంగళ యోగం కారణంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అద్భుతాన్ని వారు చూడబోతున్నారు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.